ఆత్మకూరు ఏఎస్ పేట మండలం చిన్నబ్బీపురంలో మంత్రి ఆనం పర్యటన. చిన్నబ్బీపురంలో అంగరంగ వైభవంగా కోదండరామస్వామి ఆలయ మహాకుంభాభిషేకం, విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరైన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శాస్త్రోక్తంగా నిర్వహించిన ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఆనం రైతులకు డ్రోన్ స్ప్రేయర్లు పంపిణీ చేసిన మంత్రి ఆనం. మంత్రి ఆనం కామెంట్స్. ఆత్మకూరు నియోజకవర్గంలో ఐదు వేల మంది వితంతువులకు కొత్తగా పింఛన్లు ఇవ్వనున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.
నేర్చుకున్నావా? ఇది ఈ ట్రైనింగ్ అయిందా? ఎవరు అయినారా? ఏడా అబ్బాయి పిలు. నువ్వు అనుకుంటే విమానం నడిపేవాడు నువ్వైతే. రైట్, జాగ్రత్తగా బాగా అన్ని శుభ్రంగా చెయ్యి, నేర్చుకోవాలా చేయాలి, సరేనా? కొత్తగా వచ్చాయి మనకి. నాలుగు మందికి నాలుగు వేల రూపాయల లెక్కన ఇరవై ఎనిమిది లక్షల పదహారు వేల రూపాయలు ఖర్చు అయ్యే ఈ పెన్షన్లను రేపు పంపిణీ చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మందికి రెండు కోట్ల పంతొమ్మిది లక్షల యాభై ఆరు వేల రూపాయలు ఖర్చు అయ్యే ఈ అదనపు పెన్షన్లని ఇవాల్టి కూటమి నాయకత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మేరకు ఆ పేద కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్ సౌకర్యం మన జిల్లాలో మన నియోజకవర్గంలో కూడా కల్పిస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. ఒకటో తారీఖు ఇచ్చేటువంటి పెన్షన్లు వీటితోటి గతంలో అనేక సందర్భాల్లో వితంతు పెన్షన్లు ఇవ్వాలి అని చెప్పి మనకి గతంలో మగవాళ్ళకి పెద్దవాళ్ళకి వస్తూ వారు చనిపోతే ఆ పెన్షన్లన్నీ గత ప్రభుత్వం ఆపేసింది. వారి కుటుంబీకుల్లో వారి సతీమణి గాని ఉంటే ఆమెకి ఆ వితంతు పెన్షన్ని మార్చాలని, అలాగే గడిచిన మూడు సంవత్సరాల క్రితం దాకా అనేక మంది ఈ వితంతు పెన్షన్లు కావాలి, వృద్ధాప్య పెన్షన్లు కావాలని అడుగుతూ వచ్చారు. ఈరోజు మన నియోజకవర్గంలో కూడా దాదాపు ఐదు వేల వితంతు పెన్షన్లన్నీ రేపటి నుంచి కొత్తగా పంపిణీ చేయబోతున్నాం. ఇప్పటికే రిజిస్టర్ అయ్యారు సచివాలయాల్లో. అవన్నిట్లో కూడా అర్హతలను బట్టి వాళ్ళని ఎంపిక చేసి పెన్షన్ కొత్త పెన్షన్లు కూడా ఇవ్వడానికి ఇవాళ సిద్ధంగా ఉంది. Thank you.
సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి యొక్క ఆలయ కుంభాభిషేకం ప్రతిష్ట ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ గ్రామ పెద్దలు, ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది ప్రతి ఒక్కరూ ఆహ్వానం మేరకు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఒక మంచి ముహూర్తంలో స్వామివారి ప్రతిష్టకు కావలసిన పూజాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి వారు ఇవాళ ప్రతిష్ట చేయడానికి సమాయత్తమవుతా ఉన్నారు. దానికి రిత్వికులందరూ చాలా సంతోషం. సీతారామాంజనేయ స్వామి లక్ష్మణ స్వామితో కూడుకున్నటువంటి ఆలయాన్ని నిర్మించుకొని ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి సుభిక్షంగా ఉండాలని, ఆ ఆలయ ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి రైతుకి, ప్రతి కుటుంబీకుడికి, చుట్టుపక్కల అన్ని గ్రామాలకు కూడా ఇది ఒక పురాణ స్థలం కావాలి, అద్వైతిక స్థలం కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక విషయం, రైతులకు వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి డ్రోన్ స్ప్రేయర్స్ రైతులకే ప్రభుత్వం సబ్సిడీగా ఇవ్వడానికి ఇంతకు ముందే ఆదేశాలు ఇచ్చింది. మన నియోజకవర్గంలో కూడా పది డ్రోన్ కెమెరాలతో ఈ యొక్క మందు స్ప్రే చేసేటువంటి డ్రోన్లని మన రైతాంగానికి ఇవ్వడం జరిగింది. ఈ పదిలో ఇప్పటికీ ఆరు మాత్రమే రైతులు కావాలన్న వాళ్ళు డబ్బు కట్టి ఈ యొక్క డ్రోన్లని తీసుకోవడం జరిగింది. అందులో ఈ డ్రోన్ ఇవాళ మనం ప్రార ప్రారంభించాం. ఇక్కడ మన నెల్లూరు, మన ఆత్మకూరు నియోజకవర్గంలో ఇంకా నాలుగు ఖాళీలు ఉన్నాయి. రైతులు ఎవరు ముందుకు వచ్చి అడిగినా ఈ డ్రోన్లను సమకూర్చడానికి మన వ్యవసాయ శాఖ సిద్ధంగా ఉంది. అంతేకాదు, ఈ డ్రోన్కి ఒక్కొక్క దాని ధర పది లక్షల రూపాయలు. రెండు లక్షల రూపాయలు రైతులు జమ చేస్తే ఎనిమిది లక్షల రూపాయలు వ్యవసాయ శాఖ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, వ్యవసాయ శాఖ మాత్రమే మా అచ్చెన్నాయుడు గారు కానీ వారు ఆ ఎనిమిది లక్షల రూపాయలు ప్రతి రైతుకి సమకూర్చి సబ్సిడీ ఎనిమిది లక్షలు, మనం ఇచ్చేది రెండు లక్షలు, డ్రోన్ ఈ స్ప్రేయర్సు ఇవన్నీ కూడా మనకి ప్రభుత్వమే సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి, వ్యవసాయంలో రైతులకు కొంత మేర ఖర్చులు తగ్గించాలి అని చేసేటువంటి ఒక ప్రయత్నం ఈ డ్రోన్లు ద్వారా స్ప్రేయింగ్స్ చేయడం. కాబట్టి ప్రతి రైతు దీన్ని వాడుకోవాలి. ఇవాళ తీసుకున్నటువంటి రైతులు కూడా ఇది మీ ఒక్కరి కోసం ఇచ్చింది కాదు. ఇంత పెద్ద సబ్సిడీ ఇచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం మీ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో రైతుల అందరికి కూడా ఇది ఉపయోగపడేటట్టు మీరు వాడుకోవాలి అని చెప్పి నేను రైతులందరినీ కూడా కోరుతూ, వ్యవసాయ శాఖ ద్వారా ఈ యొక్క డ్రోన్ స్ప్రేయర్స్ని మీకు ఇస్తున్నందుకు మన జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని, జాయింట్ డైరెక్టర్ గారు, ఇతర డిప్యూటీ డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు, వ్యవసాయ శాఖ అధికారులందరూ ఇక్కడికి వచ్చారు. వారందరికి కూడా ప్రత్యేకంగా మన నియోజకవర్గంలో ఈ కార్యక్రమం పెట్టినందుకు నేను వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతల్ని తెలియజేస్తూ, ఇవాళ ఈ పెన్షన్లు.